అలాగే మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఈ ప్రెస్ మీట్ని అడ్రస్ చేస్తున్నారు.
మీడియా మిత్రులకు, మరి మిత్రులు గ్రంథాలయ రాష్ట్ర చైర్మన్ రియాజ్ గారు, విద్యావంతులు డాక్టర్ గారు, మన నాతో పాటు సీనియర్ నాయకులు లింగగౌడ్ గారు, ప్రక్కన శంకర్ గారు, బసవయ్య గారు, మరి Gandhi Bhavan electronic and print media మిత్రులందరికీ, ఈరోజు మిత్రుడు రియాజ్ గారు చెప్పినట్టు గత పది సంవత్సరాల్లో తెలంగాణ గురించి కొట్లాడి తెలంగాణ తీసుకొచ్చినామని చెప్పేసి ఏదైతే పెద్ద మనుషులు చెప్పుకుంటున్నారో అయితే మనకు తెలిసిన స్టోరీ. నిన్న ఈరోజు పొద్దున పేపర్లో చూస్తే పోయిన పది సంవత్సరాల్లో కాలే అని చెప్పేసి ఒక కంప్లైంట్తోని ఏసీబీ తీసుకుంటే మనకు తెలిసిన సమాచారం ప్రకారం సుమారు ఐదు వందల కోట్ల ఆస్తులు ఈరోజు బయటపడ్డాయి. అంటే ఒకటే రోజు ఇంకా చాలా జరగాల్సిందనే, ఇంకా దాడులు జరగాల్సిందే అని చెప్తా ఉన్నారు. మరి మోకిల ఒక ఆరు వేల ఐదు వందల ఐదు వందల గజాల, మరి కొండాపూర్లో వివిధ ప్రాంతాల్లో వాళ్ళ కుమారుని దగ్గర మరి ఇట్లాంటి ఆస్తులు ఎన్నో మనకి ఇలా బయట చూస్తే కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ప్రపంచంలో ఒక వినూతమైన ప్రాజెక్టు. మరి పద్దెనిమిది ఎకరాలకు పద్దెనిమిది ఎకరాల నీళ్లు నీళ్ళ గురించి ఆ పద్దెనిమిది లక్షల ఎకరాల నీళ్లు మరి పదమూడు జిల్లాలకు చేస్తానని చెప్పేసి ఆ రోజు నేనే డిజైన్ చేసిన, ఇది ఎంతో మేధా ఎనభై వేల పుస్తకాలు చదివినా మరి అని చెప్పి డిజైన్ చేసిన కాళేశ్వరం కూలేశ్వరంగా మారి, మరి కాళేశ్వరంలో పనిచేసిన ఒక ఈఎన్సీ దగ్గరనే ఒకటే రోజు ఐదు వందల కోట్లు వెళ్తే, మరి మొన్ననే ఈ అంటే ఒక ఇరిగేషన్ ఈగా పనిచేసిన సీద దగ్గర సుమారు వంద నుంచి రెండు వందల కోట్లు, అంతకుముందు అదే కాళేశ్వరంలో పనిచేసిన హరిరామ్ నాయక్, ముఖ్య హరిరామ్ నాయక్ ఈఎన్సీ దగ్గర సుమారు మూడు నాలుగు వందల కోట్లు. అంటే చిన్న ముగ్గురు అధికారులను తీసుకుంటేనే వెయ్యి కోట్లు ఈరోజు మనకు కనిపిస్తే ఎంత విధ్వంసం జరిగిందో, ఎంత తెలంగాణ ఆస్తుల్ని వీళ్ళు కొల్లగొట్టిరో మనకు అర్థమవుతా ఉంది. కేటీఆర్ పదే పదే ముఖ్యమంత్రి గారి మీద మాట్లాడుతూ ఉన్నారు. మరి నేను అడిగేది కేటీఆర్ని, కేసీఆర్ని అడుగుతున్నాను, హరీష్ రావుని అడుగుతున్నాను, ఒక్కరోజు కూడా ఇంత జరుగుతున్నా కానీ అదే ఫామ్ హౌస్లో పది సంవత్సరాలు ప్రజాపాలన చేసిన కేసీఆర్ గారు మరి ఈరోజు మేము అడిగేది కాంగ్రెస్ పార్టీ నుంచి అడుగుతా ఉన్నాం. మరి ఒక్క రోజు కూడా కాళేశ్వరం గురించి ఏం జరిగింది, లక్ష కోట్లు నుంచి లక్ష ముప్పై నలభై కోట్లు జరిగింది. కాంగ్రెస్ పార్టీ నుంచి ఈరోజు అందరం రాష్ట్ర ప్రభుత్వాన్ని, సీఎం గారిని ప్రత్యేకంగా మేము అడుగుతా ఉన్నాం. మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఒక అధికారుల్ని టచ్ చేస్తేనే ఇవాళ ఇన్ని వందల కోట్లు బయటకు వస్తున్నాయి. ఇది ఎవరి ఆస్తి అండి? ఇది తెలంగాణ ప్రజల ఆస్తి. ఏదైతే నీళ్లు, నియామకాలు, నిధులు అని చెప్పేసి ఆ రోజు కేసీఆర్ మాట్లాడిండు, అదే ఇలా నీళ్ళ విషయంలో మాట్లాడితే బనకచర్ల విషయంలో మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అడగమంటున్నాడు, వంద టీఎంసీలు తీసుకపోతే ఏమవుతుంది మీకు అని అడుగుతున్నాడు. మూడు వేల టీఎంసీలు ఉన్నాయని చెప్పేసి ఆ రోజు కేసీఆర్ చెప్పిండు. యాడికెళ్ళి చెప్పిండు కేసీఆర్? ఏ సైంటిఫిక్ డేటా చూసి చెప్పిండు? ఏ ఇంటర్నేషనల్ డేటా చూసి చెప్పిండు మూడు వేల టీఎంసీ అని చెప్పేసి? అయితే వాళ్ళు అనేది ఏంటంటే, ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఏమంటున్నాడు, మూడు వేల టీఎంసీలో వంద టీఎంసీలు తీసుకుపోతే మీకు ఏమవుతుందని అడుగుతున్నాడు. మరి మేము అడుగుతున్నది ఎక్కడైతే నీకు మూడు వేల టీఎంసీలు ఎవరు చెప్పిండ్రు? ఇలా బనకచర్ల గురించి ముఖ్యమంత్రి గారు, ఇరిగేషన్ శాఖ మంత్రి గారు పోయి ఢిల్లీలో కూర్చోాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఆ రోజు కృష్ణా బేసిన్ మీద కట్టాల్సిన ప్రాజెక్టులు మీరు నిజంగా కంప్లీట్ చేస్తే, నెట్టంపాడు కానీ ఇంకా మిగతా ప్రాజెక్టులు కానీ మీరు కంప్లీట్ చేస్తే మొదలు నీళ్లు మేము తీసుకుంటాం కదా. తెలంగాణకు నీళ్లు మిగిలేటి ఇలా ఇలా నోట్లలో నీళ్లు కొట్టేసి కిందికి నీళ్లు పోతున్నాయి. ఏ ప్రాజెక్టు కంప్లీట్ కాలే. కాళేశ్వరంలో నీకు ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వేల అంటే లక్ష, మొన్ననే ఉత్తమ్ కుమార్ లక్ష ఎకరాలకు కూడా నీళ్లు కరెక్ట్ పోలే. మరి అలా ఖాళీ కరెంటుకు ఆరు వేల నుంచి ఎనిమిది వేల కోట్లు హై కెపాసిటీలో పనిచేస్తే ఆరు వేల నుంచి ఎనిమిది వేల కోట్లు కరెంటు బిల్లులు కట్టాలి. ఇలా లక్ష నలభై వేల కోట్లకు అప్పులు ఎనిమిది వేల కోట్లు కట్టాల్సి వస్తుంది. నేను అడుగుతున్న డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే, మరి పిల్లలకి అలా ఉద్యోగాలు లేవు. పదివేల రూపాయల నుంచి పదిహేను రూపాయలకు పనిచేసే పరిస్థితి ఈరోజు దాపరించింది. స్విగ్గీలలో అక్కడక్కడ గ్రామీణ ప్రాంతంలో వచ్చిన పిల్లలు ఉద్యోగాలు ఇంటికి ఉద్యోగం ఇస్తా అని చెప్పి పది సంవత్సరాలు నిజంగా నువ్వు ఉద్యోగాలు ఇచ్చుంటే, కేసీఆర్ నేను అడుగుతా ఉన్నాను, కేటీఆర్ని అడుగుతున్నాను. రోజు కేటీఆర్ పొద్దున ట్విట్టర్ కింగ్ లాగా ట్విట్టర్ కింగ్ లాగా ఎక్కడ పడితే ఒక ట్విట్టర్లో మరి ఎక్స్లో పెట్టడం తప్ప నిజంగా జరిగితే మరి ఇలా పిల్లలకు ఉద్యోగాలు ఎందుకు లేవు తెలంగాణలో అడుగుతున్నాను. ఇదే ధనిక రాష్ట్రంలో ఉద్యోగాలు ఎందుకు లేవు? మరి అవినీతి ఆఫీసర్లు ఎందుకు ఇంత ఇన్ని వేల కోట్లు బయటకు వస్తున్నాయి? మేము అడిగేది డిమాండ్ చేస్తూ ఉన్నాం, కంపల్సరీ కాళేశ్వరంలో ఎవరైతే ఇన్వాల్వ్ అయినరో, ఇంక్లూడింగ్ డిజైన్ నుంచి, కాంట్రాక్టర్స్ నుంచి, అధికారుల నుంచి హండ్రెడ్ పర్సెంట్ దాన్ని ఎంక్వైరీ చేయాల్సిందే. ఎంక్వైరీ కమిషన్ కాంట్రాక్టర్స్ కూడా పైపులలో ఎన్ని వేల కోట్లు మీరు అవినీతి జరిగిందో అందరికీ తెలుసు. చిన్న చిన్న పైపులల్లో కూడా మీరు ఎంత పర్సెంటేజ్ వందకు రెండు వందల శాతము పర్సెంటేజ్ ఇంక్రీజ్ చేసి వందల కోట్ల వేల కోట్ల దాన్ని పెంచిండ్రు. మేము ఒకటే క్వశ్చన్ చేస్తా ఉన్నాం, తెలంగాణకు ఏదైతే ఆస్తి నష్టం జరిగిందో, విధ్వంసం జరిగిందో, కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి కేటీఆర్ను నువ్వు మాట్లాడే ముందు ఒక్కసారి ఆలోచించుకోమని చెప్తా ఉన్నాం. మరి హరీష్ రావు ఏ విధంగా విధ్వంసం జరిగిందో, ఇరిగేషన్ శాఖ దాని ఆధ్వర్యంలో మీ కుటుంబంలోనే ఇరిగేషన్ శాఖ ఉంది. పది సంవత్సరాలు మీ కుటుంబంలోనే ఇరిగేషన్ శాఖ ఉంది. కొన్ని రోజులు నువ్వు చేసినావు, కొన్ని రోజులు మీ మామ చేసిండు. మరి ఏదైనా మీ ఇంట్లోనే జరిగింది, ఈ అవినీతి జరిగింది. అవినీతిని మరి ఈరోజు ఇంత అప్పుల పాలై కాంగ్రెస్ పార్టీ పనిచేస్తలేదు, కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు చేస్తలేదు. మరి రేవంత్ రెడ్డి ఢిల్లీకి ఎందుకు పోయిండు, ఎరువులకు పోయిండా, బస్తాలు మూస్తాందుకు పోయిండు, పైసలు నోట్ల కాడ తీసుకుపోయిందని ఇష్టం ఉన్నట్టు నోరుకు వచ్చినట్టు మాట్లాడుతున్నాడు కేటీఆర్. ఎందుకంటే నువ్వు ఒక్కసారి ఆలోచించుకుంటే ఇవాళ హైదరాబాద్ చుట్టుపక్కల భూములు కానీ ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ ఎక్కడ ఎవరు కూడా రూపాయి నువ్వు మిగలనీయలేదు. మరి ఇదే బనకచర్ల గురించి ఇంత కొట్లాడాల్సిన పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి ఎక్కడొచ్చేది? మేము ఒకటే అడుగుతున్నాం, బనకచర్ల గురించి మాట్లాడే ముందు నువ్వు ఎక్స్లో పోస్ట్ చేసే ముందు ఒకసారి ఆలోచించుకో, నీకు జరిగింది ఏంది, ఏ విధంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ అయితే ఒక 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 పిల్లర్ కూలితే ఏమైంది, ఒక పిల్లర్ కూలదా? ఇవాళ నేషనల్ డ్యామ్ సెక్యూరిటీ అథారిటీ వాళ్ళు చెప్తా ఉన్నారు, ఎక్స్పర్ట్స్ వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు, ఇది చాలా కింద ఉన్న గ్రామాలకు చాలా ఇష్యూ వస్తుంది, మీరు నో నీళ్లు స్టోరేజ్ చేస్తే చాలా డేంజర్ అని చెప్తా ఉన్నారు. మరి ఒకటే అడుగుతా ఉన్నాం, మీరు మాట్లాడే ముందు, ముఖ్యమంత్రి గారి ముందు మాట్లాడే ముందు, ఇరిగేషన్ మంత్రి ముందు మాట్లాడే ముందు, మీరు పనిచేసిరు పది సంవత్సరాలు మీ అధికారంలో ఉన్నారు, పది సంవత్సరాలు మీరు ఈ ప్రభుత్వాన్ని నిందించే ముందు మరి అలా సన్నబియ్యం కానీ ఇలా కొత్తగా రేషన్ కార్డులు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డులు షురువైనవి, పది సంవత్సరాల రేషన్ కార్డులు లేవు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఇందిరమ్మ ఇండ్లోది డబుల్ బెడ్రూమ్ టోటల్గా ఫెయిల్ అయిన బీఆర్ఎస్ పార్టీ ఇలా డబుల్ బెడ్రూమ్ చేస్తూ ఉంది. మురళీధరరావు గారు ఏదైతే ఈఎన్సీని నిన్న నిన్నటి నుంచి సోదాలు జరుగుతున్నాయో కాంగ్రెస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, కంటిన్యూస్గా వారి కింద మురళీధరరావు కింద ఇంకా ఎవరైతే పెద్ద చేపలు ఉన్నాయో ఇంకా అధికారులు ఉన్నారో అందరినీ కూడా ఎవరిని కూడా వదిలిపెట్టద్దని ఏసీబీకి మీరు మాట్లాడే ముందు దీనికి సంబంధించిన నాయకులను కూడా తప్పకుండా ఎంక్వైరీ చేయాలని చెప్పి మేము కోరుకుంటూ, మరి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రజల గురించి పోరాడుతూ ఉన్నది, ప్రజాపాలన నడుస్తూ ఉన్నది. ఎక్కడ కూడా అవినీతి జరగకుండా చేయాలనేది మీరు మంత్రుల మీద కానీ ఎమ్మెల్యేస్ మీద కానీ మీరు మాట్లాడేంత మాత్రాన ఇలా ప్రజలు సిద్ధంగా లేరు. అధికారుల అధికారుల దాహానికి పది సంవత్సరాల్లో విధ్వంసం జరిగింది. ఆ విధ్వంసాన్ని తప్పకుండా మళ్ళా రికవరీ చేసి ఎవరైతే ఈ ఆస్తులున్నాయో, ఈ పెద్ద మనుషులు పెద్ద మనుషులు అయితే ఆస్తులు చేసుకున్నారో ఇవన్నీ ప్రజాప్రభుత్వంలో ఆస్తులను అటాచ్మెంట్ చేసి మళ్ళీ రివర్స్ తీసుకొచ్చి తెలంగాణ ఖజానాలో, గరీబోని ఖజానాలో పెట్టి ఈ గ్రామాల్లో ఉన్న పేద ప్రజలకు ఈ ఆస్తులను పంచాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. जी आ, आज हम कांग्रेस पार्टी हम डिमांड कर रहे हैं। आज कल आप देखा हुआ ई एन सी मुरलीधर राव का ए सी बी रेड हुआ था, पूरा पाँच सौ करोड़ आज तक डिक्लेरेशन होगा ए सी बी से। जो कालेश्वरम प्रोजेक्ट में E N C general general administration E N C था, दस साल के सी आर साहब का हुक्म में कालेश्वरम प्रोजेक्ट में काम किया था और दो महीने से जो जो इतना रेट्स हो रहे, हमारा E executive engineer irrigation project irrigation Sridhar के साथ पास दो सौ करोड़ बाहर आया और हरिनायक ई एन सी के भी तीन सौ करोड़, अभी तक एक हज़ार करोड़ आज खाली जो ई एन सी एडमिनिस्ट्रेशन ऑफिसर्स के ए सी बी में जो रेड में आप निकला, ये हज़ार करोड़ पब्लिक का पैसा है, एक लाख करोड़ से ज़्यादा पूरा उसमें स्कैम हो गया। और के टी आर ने बोल रहा था एक लाख से प्रोजेक्ट हुआ, एक लाख कहाँ स्कैम हुआ? पूरा प्रोजेक्ट का जब राजशेखर रेड्डी साहब था थर्टी एट थाउजेंड करोड़ का प्राणहिता चेवला प्रोजेक्ट का डिज़ाइन हुआ था। अभी के सी आर साहब आने के बाद एक लाख पचास करोड़ पूरा बजट में था, एक लाख तक हंड्रेड परसेंट स्कैम हुआ। खाली आप ऑफिसर्स के में खाली दो तीन ऑफिसर पकड़े तो एक हज़ार तक अब है। हम डिमांड कर रहे सी एम साहब को, रेवंत रेड्डी साहब को, कांग्रेस पार्टी तरफ से हम डिमांड कर रहे हैं, रिक्वेस्ट कर रहे हैं, आप जो इसमें जो कालेश्वरम में एक लाख करोड़ में जो इन्वॉल्व हुआ, जो डिज़ाइन में कॉन्ट्रैक्टर्स ऑफिसर सबके सबके रेड करके इसके जो पैसा गरीबों का पैसा है, तेलंगाना गवर्नमेंट का पैसा है, निकाल के फिर वापस फाइनेंशियल में वापस आज जो तेलंगाना फाइनेंशियल क्राइसिस में है, जब इसका मतलब और पानी के लिए जो आपने Krishna basin rivers, Godavari basin river, आप जो जो प्रोजेक्ट्स हंड्रेड परसेंट आप दस साल हुकूमत में कंप्लीट करें तो ये इतना मुसीबत नहीं होता था, ये पानी नीचे अभी जा रहा है। सो के सी आर के लिए और हंड्रेड परसेंट जो रिस्पॉन्सिबल है उसके पीछे हम ज़रूर कांग्रेस पार्टी में बाहर निकालेंगे। हंड्रेड हंड्रेड परसेंट जो कॉन्ट्रैक्टर से बाहर निकाल के जो पैसा हंड्रेड परसेंट रिटर्न करने के लिए हम डिमांड कर रहे हैं।